హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను తోటకూర ఫ్రై చేస్తున్నానండి. ఈ తోటకూర చాలా బాగుంటుందండి. ఇది మనం రోజు చేసుకునే తోటకూర కాకుండా ఎర్ర తోటకూర అండి. ఈ ఎర్ర తోటకూర ఇట్లా ఫ్రై చేసుకుంటే చాలా మంచిదండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. నేను ముందుగా 3 కట్టల తోటకూర తీసుకున్నాను. తోటకూరని ఇలా ఒక్కొక్కటిగా మనం ఇలా శుభ్రంగా ఏరుకోవాలండి. శుభ్రం చేసుకోవాలి కదా. ఇలా పువ్వులు ఇలా ఉంటాయి, అన్నీ వేరేసుకుని మనం ఇలా కట్ చేసుకుందాం. ఇప్పుడు కాడల వరకు లేత కాడలు కదా, ఇలా వేసేసుకోవచ్చండి. ఇలా సన్నగా కట్ చేసుకుని మనం ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. ఇప్పుడు తోటకూర మొత్తం ఇలా శుభ్రంగా సన్నగా కట్ చేసి పెట్టానండి ముక్కలుగా. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగేసుకుందాం. తోటకూర ఇలా శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేశానండి. అలాగే ఒక్క టమాటా, 3 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇప్పుడు అవి కూడా సన్నగా కట్ చేసి పెడతాను. కూరలోకి మనం కారం రెడీ చేసుకుందామండి. ముందుగా మిక్సీ జార్లో పల్లీలు కొంచెం లైట్గా వేయించి పెట్టానండి ముందుగా నేను కొంచెం. అలాగే కొంచెం 2 ఎండు కొబ్బరి ముక్కలు లైట్గా వేయించి పెట్టాను. అలాగే చిన్నుల్లిపాయ ఒకటి ఒలిసి పెట్టాను ఇలాగే దెబ్బలు. అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ఉప్పు, 2 స్పూన్ల వరకు కారం వేసేస్తున్నానండి. ఇప్పుడు మిక్సీ వేసేసుకుందాం. చేసుకోవటానికి మనం బాండీ పెట్టుకుని కొంచెం ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వేడైందండి. దానిలో 2 ఎండుమిరపకాయలు, తాలింపు దినుసులు వేసేస్తున్నాను. అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు, దానిలోనే 2 చిన్నుల్లిపాయలు నలగొట్టి 2 రెమ్మలు వేసేస్తున్నాను, అంటే స్మెల్ కోసం. వెంటనే ఉల్లిపాయ ముక్కలు, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసేద్దామండి. చేద్దాం ఇప్పుడు. టమాటా ముక్కలు ఈ మాత్రం కొంచెం మగ్గిన తర్వాత చూసారండి ఈ విధంగా. ఇప్పుడు మనం దీనిలో కట్ చేసి పెట్టేసి కడిగేసాను కదా ముందుగానే, నీరు అనేది లేకుండా శుభ్రం వడకట్టేసి అట్టు పెట్టాను తోటకూర. ఒకసారి మొత్తం కూర అంతా కలిపేసుకున్నాము. తోటకూర మగ్గుతూ ఉన్నప్పుడు కొంచెం పసుపు వేసుకున్నామండి దానిలో. అలాగే కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకుందాం. తోటకూర చూసారండి ఎలా మెత్తగా మగ్గిపోయిందో. ఇలా మన పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, తోటకూర, టమాటా ముక్కలు మొత్తం కలిపి ఇలా మగ్గిపోయినాయండి. ఈ విధంగా చేసుకుంటే ఉదయాన్నే పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, సింపుల్గా అయిపోయిద్దండి. ఎంతో టేస్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. మనం ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారం వేసేద్దాం.
ఈ కారం వేయటం వల్ల పెద్దవాళ్ళు పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ చాలా బాగుంటుందండి ఇలా చేయటం వల్ల. ఇంతేనండి, ఫ్రై రెడీ అయిపోయింది. చూసారు కదా, తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి చపాతీలు కూడా తినొచ్చండి మనం, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.